Hi all, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి Day-2 అండి. కాంచీపురం నుంచి అరుణాచలం వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ కూడా ఉన్నాయి. మేమైతే కాంచీపురం బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి బస్సెస్ అయితే ఇలా ఉంటాయన్నమాట. అక్కడ ఎవరైనా అడిగినా చెప్తారు, లేదా మనమైనా చూసుకోవచ్చు. మేమైతే ఇంకా ఈ బస్ సెలెక్ట్ చేసుకొని మార్నింగ్ టైమే బయలుదేరాము. అరౌండ్ 9 ఆ టైం అయింది. సీటింగ్ అయితే ఇలా ఉంటుంది. కొంచెం పొడవుగా ఉన్న వాళ్ళకైతే సీటింగ్ కష్టమే, కాళ్ళు అంతా ఫ్రీగా అడ్జస్ట్ అవ్వవు. జనాలు కూడా బాగానే రష్గానే ఉన్నారు. ట్రావెలింగ్కి ఎక్కువ కంచి నుంచి అరుణాచలం వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువ మందే ఉంటారనమాట. బస్ రష్గానే ఉంది. ఈ కండక్టర్ బిహేవియర్ అయితే చాలా వర్స్ట్ బిహేవియర్. జనాలు రష్గా ఉన్నా లేకపోయినా కానీ అసలు ఆ సీట్లో కూర్చున్న వాళ్ళని, నిల్చున్న వాళ్ళని బ్యాడ్గా టచ్ చేసుకుంటూ వెళ్ళాడు. నాకైతే చాలా చిరాకు, ఆక్వర్డ్గా అనిపించింది ట్రావెల్. అతను టికెట్స్ కొట్టడానికి వస్తున్నంతసేపు ఊరు కాని ఊరు, భాష కాని భాష, ఇంకేం చేస్తాం మనం అని చెప్పేసి అలా అడ్జస్ట్ అయ్యి ఉన్నాం అంతే. ఇంకా అతను వస్తున్నంతసేపు నేనైతే లోపల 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 లోపలికి జరిగి కూర్చోవాల్సి వచ్చింది. ఇంకా టికెట్ వచ్చేసి ఒక్కొక్క పర్ పర్సన్కి 102 రూపీస్ అలా పడింది అనమాట కంచి నుంచి. ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా స్లోగా వెళ్ళింది జర్నీ అంతా. బాబోయ్, వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకైతే కష్టమే బస్సు. చిన్న చిన్న గొంతులు సందుల్లా ఉంటాయి, రూట్స్ అడ్డదిడ్డంగా ఉంటాయి. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే అది. కొంచెం మన గుంటూరు సత్తెనపల్లి ఇటువైపు అయితే ట్రైన్ ఫెసిలిటీ ఉంది అరుణాచలం డైరెక్ట్, అదైనా చూడొచ్చు. అక్కడి నుంచి అయితే రూమ్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా లంచ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. లంచ్ కూడా అంత బాగా ఏం లేదు. మేము ఇక్కడ కూడా ప్రీ ప్లాన్ ఏం చేసుకోలేదు. సో ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే అత్తయ్య పికిల్ పంపించారనమాట, మ్యాంగో పికిల్. ఇంకా నెయ్యి కూడా తెచ్చుకున్నాం పిల్లలు ఉన్నారని చెప్పేసి. ఆ డే మొత్తం లంచ్ అయితే అలా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అయితే దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఇంక పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళు గిరి ప్రదక్షిణం చేయగలుగుతారో లేదోలే అని చెప్పేసి ముందు ఆటోలో అయితే చుట్టూతా దర్శనానికి లింగాల్లో వాటికి టైం ఎక్కువ పడుతుంది కదా, సో అందుకని ముందు వీళ్ళతో పాటు వెళ్ళి దర్శనాలన్నీ అన్నీ చుట్టూతా చూసేసి వచ్చిన తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ ఆటో వాళ్ళు కూడా చాలా కాస్ట్ అడుగుతారండి, 800 900 అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మళ్ళీ వాళ్ళు అడిగినంత లేకుండా మనం బార్గెన్ చేసామని చెప్పేసి అతనైతే చాలా ర్యాష్ డ్రైవింగ్ చేశాడు. అలా ఇంకా అది అయిపోయిన తర్వాత వచ్చి కొంచెం చిన్నగా స్నాక్ అవి తినేసి మళ్ళీ లోపల దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ అరౌండ్ 7:30 ఆ టైం అయింది.
లోపల అప్పుడే అమ్మవారికి ఊరేగింపు సంథింగ్ ఏదో జరుగుతుందన్నమాట. బయట ఉత్సవాన్ని ఊరేగింపుకి ఆ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇంకా అలా చుట్టూతా శివలింగాలను తీస్తూ అలా ముందుకు వెళ్ళామన్నమాట మేము. చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ అయితే. అసలు ఆ లోపలికి వెళ్తే అరుణాచల శివుని వైబ్సే వేరుగా ఉంటాయి కదండి. అమ్మవారిని వీడియో అయితే తీయనే లేదు, జస్ట్ అలా చూపించేసాను అంతే. ఇంక వెంటనే ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ మధ్యకాలంలో ఇలా ఊరేగింపు చూడడం అనేది చాలా రేరే అనుకోవచ్చు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అమ్మవారికి ఫలప్రసాదాలు అవన్నీ ఊరేగింపుగా తీసుకొని వెళ్ళిన తర్వాత అమ్మవారిని కూడా ఊరేగింపుకి బయటికి తీసుకొచ్చారనమాట. ఆ దర్శనం అయితే జరిగింది. కార్తీక మాసంలో శివుడికి చిందేది జరిగినా కానీ అది చాలా అదృష్టంగా భావిస్తారు కదండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇదిగోండి అమ్మవారి ఊరేగింపు అయితే వస్తుంది. ఆ కాగడాలు, ఆ అట్మాస్ఫియర్ అదంతా చూసి చాలా బ్లెస్సింగ్గా అనిపించింది. ఇప్పుడు ఎక్కువ సినిమాల్లోనే చూస్తూ ఉంటాం కదా, ఇలా రియల్గా చూసేసరికి కొంచెం ఎమోషనల్గా కూడా అనిపించింది. లైవ్లో అమ్మవారి దర్శనం దొరికినంత హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇంకా దర్శనం అది కూడా కంప్లీట్ అయిపోయింది. రష్గా అయితే ఏం లేదు ఆ రోజు, సండే రోజు వెళ్ళాం మేము. ఇంకా అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము దర్శనం కంప్లీట్ అయిన తర్వాత. ఇంకా పిల్లల్ని రూమ్లో ఉంచేసి మేమైతే గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యామన్నమాట నైట్. ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఫస్ట్ రాజగోపురం దగ్గర ఇలాగా దీపారాజన వెలిగించి స్వామికి ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారంట అందరూ. సో మేము కూడా ఇంకా 365 తీసుకొని హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామన్నమాట. మేము ఆటోలోనే ముందు అన్నీ లింగాలు దర్శనం చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. మాకు అరౌండ్ 9:30 10కి స్టార్ట్ చేస్తే 2:30 అయింది. మాకు కంప్లీట్ అయ్యేసరికి 5 hours 5.5 hours దాకా పట్టినట్టుంది. నైట్ అయినా కూడా అలవాటు లేదు కదా, 16 కిలోమీటర్స్ ఎట్ ఏ టైం నడవడం అంటే. ఇంకా అలా ఆగుతూ వెళ్తూ ఆగుతూ వెళ్తూ మేమైతే కంప్లీట్ చేసాము మొత్తానికి.
ఇంకా అలా వెళ్ళిన తర్వాత మా మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళేసరికి అరౌండ్ 2:30 అలా అయింది. అక్కడ కూడా క్రౌడ్ ఉన్నారు ఆ టైంలో కూడా.
క్రాస్ చేస్తా.
ఇంకా మా మోక్ష మార్గం అయితే కంప్లీట్ అయిన తర్వాత మేమైతే రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యాక మార్నింగ్ మళ్ళీ స్టేషన్కి రీచ్ అయ్యాము. ఇప్పుడు డైరెక్ట్ రామేశ్వరంకి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఇంతే వీడియో. Bye bye.